భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పరిధిలోని చేతకొండ గ్రామ పంచాయతీలో వికసిత్ భారత్ సంకల్ప యాత్రను నిర్వహించారు. ఈ సందర్భంగా వికసిత్ యాత్ర ప్రచార రథం స్క్రీన్లపై వివిధ ప్రభుత్వ పథకాలను వివరించారు. కొత్తగా అర్హులైన లబ్ధిదారుల పేర్ల నమోదు చేశారు. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులు మాట్లాడుతూ ఉజ్వల యోజన పథకం వల్ల గ్యాస్ పొయ్యిలు తమకు అందుబాటులోకి రావడంతో కట్టెల పొయ్యిపై వంట చేసే దుస్థితి తొలగిపోయిందని హర్షం వ్యక్తం చేశారు. స్వచ్ఛ భారత్లో భాగంగా గ్రామాల్లో మరుగుదొడ్ల నిర్మాణం చేపట్టడంతో పరిసరాలు పరిశుభ్రంగా మారాయని అన్నారు. నోడల్ అధికారి మాట్లాడుతూ వికసిత్ భారత్ యాత్రలో భాగంగా అర్హులైన లబ్ధిదారులను గుర్తించి వారికి పథకాలు వర్తింపచేస్తున్నామని చెప్పారు.
నా పేరు స్వరూప, మాది డ్రైవర్స్ కాలనీ, చేతకొండ పంచాయతీ. మాకు ఒకప్పుడు బాత్రూమ్ లేదు. బాత్రూమ్ లేక చాలా ఇబ్బంది పడ్డాం. మా అత్తగారు బయటికి వెళ్ళాలంటే ఏ టైంలో వెళ్ళాలో ఆమెకి తెలియదు, ఎవరికి తెలిసేది కాదు. అది నైట్ పూట వెళ్తే ఆమెతో పాటు టార్చ్ లైట్లు కూడా లేవు అప్పుడు ఆ కాలంలో. మరీ ఇబ్బంది పడ్డాం, లైట్లు పట్టుకొని పోలేక, అటు పోలేక, ఇటు పోలేక. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిందాక, మోడీ ప్రభుత్వం వచ్చినాక మాకు లెట్రిన్ శాంక్షన్ అయింది. లెట్రిన్ బాత్రూమ్ శాంక్షన్ అయినాక అది కట్టుకున్నాం. అది కట్టుకున్న స్వచ్ఛ భారత్ వల్ల మాకు లెట్రిన్ బాత్రూమ్ వచ్చింది. మేము చాలా బాగున్నాం ఇప్పుడు. మా అత్తగారు, మా పిల్లలు అందరూ హ్యాపీగా ఉన్నారు.
సౌజన్య, మాది చేతకొండ గ్రామ పంచాయతీ డైవర్స్ కాలనీలో ఉంటున్నాము. మాకు గ్యాస్ లేనప్పుడు చాలా ఇబ్బందిగా ఉండేది. మేము వంట చేసుకోవడానికి అడవిలోకి వెళ్ళి కట్టెలు తెచ్చుకొని వంట చేసుకొని పనికి వెళ్ళేసరికి చాలా ఇబ్బందిగా ఉండేది. మా పిల్లగాళ్ళ స్కూల్కి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉండేది. ఒక్కొక్క రోజు వంట కూడా లేట్ అయ్యేది. మాకు మోడీ ప్రభుత్వం వచ్చినాక గ్యాస్ ఫ్రీగా వచ్చింది. దానివల్ల తొందరగా పనులు అవుతున్నాయి. తొందరగా డ్యూటీకి కూడా వెళ్ళడానికి మంచి సౌకర్యంగా ఉంది. ఇలాంటి పథకాలు మాకెన్నో ఇంకా ఇంకా తేవాలని మోడీ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
నా పేరు ఎస్కే నస్రీన్. ఇంతకుముందు మాకు గ్యాస్ లేదండి. కట్టెల పొయ్యి మీద వండుకునేటోళ్ళం. బాగా ఇబ్బంది ఉండేది. పొయ్యి మండక మండి బాగా వానలు వచ్చినా కూడా పనికి వెళ్ళేటప్పుడు బాగా ఇబ్బంది అయ్యేది. ఇప్పుడు మాకు కళ్ళు మంటలు ఉండేవి. అన్నం కూరలు కూడా లేట్ అయ్యేవి. పనికి కూడా పోవడానికి ఇబ్బంది పడేది. పిల్లలు స్కూల్ పోవడానికి కూడా ఇబ్బంది పడేది. ఇప్పుడు మాకు ఉజ్వల గ్యాస్ ఉచితంగా వచ్చింది. మేము ఇప్పుడు అందరం సంతోషంగా ఇంట్లో వంట చేసుకోగలుగుతున్నాం. మా పిల్లలు కూడా స్కూల్కి తొందరగా వెళ్ళగలుగుతున్నారు. నేను కూడా షాప్కి తొందరగా వెళ్తున్నానండి. చాలా సంతోషం ఉజ్వల గ్యాస్ వారు అందించినందుకు. ఇప్పుడు మా ఊర్లో డ్రైవర్స్ కాలనీలో కేంద్ర ప్రభుత్వం నుండి ఒక వ్యాన్ వచ్చిందండి. మాకు కేంద్ర ప్రభుత్వం నుండి వ్యాన్ వచ్చింది. మాకు ఏమేమి ఉచిత అవసరాలకు అందజేస్తున్నారో మాకు.